మీరు విన్నది నిజమే. అయోధ్యలోని రామ మందిరంలో రామ్లల్లా విగ్రహం ప్రతిష్ఠించిన దగ్గర నుంచి చాలా గొప్పగా మారిపోయింది. శ్రీరాముడు అయోధ్యకు వచ్చిన దగ్గర నుంచి లక్షలాది మంది భక్తులు మహత్తర కార్యాలు చేస్తూనే ఉన్నారు. మరి ఈరోజు ఈ వీడియోలో ఒక బిచ్చగాడి గురించి తెలుసుకుందాం. బిర్జు అనే దయనీయమైన బిచ్చగాడు ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటూ తన పిల్లలను అతని భార్యను పోషించుకునేవాడు. రోజూ ఉదయం భిక్షాటనకు వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేవాడు. కానీ రోజంతా అతను ఒక రొట్టె కోసం ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాస్తూనే ఉంటాడు. కానీ దారిలో వెళ్లే చాలామంది అతన్ని తిడుతూనే ఉంటారు. అతనికి ఎవరూ డబ్బులు దానం చేసేవారు కాదు. కొందరు తినడానికి ఏదైనా ఇచ్చేవారు. బిచ్చగాడికి డబ్బులిస్తే వెళ్ళి మద్యం తాగేస్తాడేమో అని అందరూ అనుకునేవారు. అందుకే డబ్బు ఇవ్వకుండా ఆ బిచ్చగాడికి తినడానికి మాత్రమే ఇస్తుండేవారు. అయితే ఆ ఆహారం ఎవరికీ సరిపోయేది కాదు. ఎవరూ డబ్బు ఇచ్చేవాళ్లు కాదు. దాంతో బిచ్చగాడు బిర్జు కుటుంబాన్ని పోషించలేకపోయాడు. ఒకరోజు అతని భార్య ఈ పరిస్థితికి విసిగిపోయి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అలాంటి పరిస్థితిలో ఆ బిర్జు పరిస్థితి మరింత దయనీయంగా మారిపోయింది. అతని భార్య పిల్లలు వెళ్ళిపోయినా తరువాత ఒంటరిగా మిగిలిపోయాడు. ఉదయాన్నే భిక్షాటనకు వెళ్ళి ఇంటికి తిరిగొచ్చేసరికి భార్య పిల్లలను చూడకుండా ఉండలేక రోజూ బాధపడేవాడు. తన ఆకలిని తీరడానికి భిక్షాటన తప్ప మరో మార్గం కనిపించలేదు. ఎందుకంటే అతనికి పని ఇవ్వడానికి ఎవరూ సిద్ధపడేవారు కాదు. నిజానికి ఆ బిర్జు బిచ్చగాడికి ఒక చెయ్యి లేదు. అందుకే అతను ఏ పని పూర్తిగా చెయ్యలేకపోయేవాడు. ఇక్కడ ప్రతి ఒక్కరూ తన స్వంత ప్రయోజనాలను చూసుకునేవాళ్లే. అయితే బిర్జు ఒకరోజు కూర్చుని చాలా బాధపడుతూ ఉన్నాడు. తన విధిని చూసి ఏడుస్తూ ఉన్నాడు. అయితే ఇంతలో సడన్గా తన ఎదురుగా ఒక కారు రావడం చూశాడు. అందులో శ్రీరాముడి కీర్తనలు వినిపిస్తున్నాయి. ఆ డీజే పాటలకు ఆ కారు వెనక చాలామంది డ్యాన్స్ చేస్తూ కనిపించారు. ఇంకా వారి చేతుల్లో ఆ శ్రీరాముడి జెండాలు కూడా ఉన్నాయి. అదొక భారీ ఊరేగింపు అని అర్థం చేసుకున్నాడు. బిర్జు ఆ రామభక్తుణ్ణి అడిగాడు, అసలు అక్కడ ఏం జరుగుతోంది అని. ఎక్కడైనా అన్నదానం జరుగుతోందా అని ఆశతో అడిగాడు. ఈరోజు ఆ మహత్తరమైన రోజు. ఈరోజు జనవరి ఇరవై రెండవ తేదీ. అయోధ్య లాంటి పుణ్యభూమిపై భగవాన్ శ్రీరామ్లల్లా ప్రతిష్ఠించబడిన పవిత్రమైన రోజు. ఈరోజు చాలా గొప్ప రోజు. ఈ వేడుక, ఈ శోభాయాత్ర భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతటా జరుగుతోంది. అందుకే శ్రీరాముడి నినాదాలు చేయడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పారు. అది విన్న బిర్జు బిచ్చగాడు వెళ్ళి దగ్గర్లోని హనుమాన్ ఆలయానికి చెందిన గట్టు మీద కూర్చుని బాధపడుతూ ఉన్నాడు. కానీ ఈ విషయం తెలియక బిర్జు భగవంతుడు శ్రీరాముడిని ప్రార్థించడం ప్రారంభించాడు. ఓ ప్రభు, నువ్వు నిజమో కాదో నాకు తెలీదు, కానీ ప్రపంచం మొత్తం నీ శక్తికి నమస్కరిస్తుంది. మీ గురించి నాకు ఏమీ తెలియదు, కానీ చాలామంది ప్రజలు సంబరాలు చేసుకుంటున్నప్పుడు ప్రతి చోట మీ పేరు జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తున్నప్పుడు నాకు ఎంతో ఆనందంగా ఉంది.
దయచేసి నా పరిస్థితిని గమనించండి, నాకు సహాయం చేయండి ప్రభు అని వేడుకున్నాడు. శ్రీరాముడిని వేడుకుంటూ హనుమంతుని ఆలయంలో కూర్చుంటే హనుమంతుడు ఆ భక్తుడికి సాయం చేయకుండా ఉంటాడా? అది అసాధ్యం కదా. అయితే ఆ బిచ్చగాడు లేచి అక్కడి నుంచి వెళ్ళబోయి తిరిగి అదే గట్టు మీదకు వచ్చి కూర్చున్నాడు. కళ్ళు తిరుగుతున్నాయి అనుకున్నాడు బిర్జు. కానీ కాదు, ఆ మాయ హనుమంతుడి వల్ల జరుగుతోంది. కలత చెందిన హృదయంతో హనుమంతుడి ఆలయం నుండి ఖాళీ చేతులతో నిరాశతో ఎలా తిరిగి వెళ్తారు? అప్పుడు అతని మనసులో ఒక కోరిక పుట్టింది. ఈరోజు భగవంతుడు శ్రీరాముని ఈ ప్రపంచం కీర్తిస్తోంది. అతనెవరు? అతని శక్తి యొక్క రహస్యమేంటి? నేను కూడా అయోధ్యకు వెళ్ళి ఏం జరుగుతుందో చూస్తే బావుంటుంది కదా, అక్కడ ఎలాంటి శక్తి నివాసం ఉందో అనుకున్నాడు బిర్జు. అయోధ్య గుడికి వచ్చే పోయేవాళ్లు తినడానికి ప్రసాదం వగైరా ఇస్తారు కదా, దాంతో కడుపు నింపుకోవచ్చు అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూ బిచ్చగాడు అయోధ్య నగరం వైపు బయలుదేరి జనవరి ఇరవై నాలుగున అయోధ్యకు చేరుకున్నాడు. ఇదంతా ఆ దేవుడు ఆడిస్తున్న ఆట. కానీ అది అందరికీ తెలీదు. ఆ బిర్జు వెళ్ళి రామ్లల్లా గుడి మెట్లకు అవతలి వైపు కూర్చున్నాడు. తర్వాత కొంతమంది అతనికి ప్రసాదమిచ్చారు. కానీ అయోధ్యకు వచ్చే ప్రయాణికులు తమ వెంట ప్రసాదం వంటివి అస్సలు తీసుకురారు. ఇతర దేవాలయాల దగ్గర ప్రజలు ప్రసాదంతో వస్తారు. కానీ అయోధ్యలోని ఈ రామమందిరం దగ్గర ప్రజలు ఖాళీ చేతులతో వస్తారు. తర్వాత బోల్డంత ప్రసాదాన్ని చేతుల్లో నింపుకుని మరీ వెళ్ళిపోతారు. అసలు ఈ అద్భుతమేంటి? అతను ఒక సందిగ్ధంలో ఉండిపోయాడు. అతను తన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోలేకపోయాడు. ఈ ప్రదేశంలో ఏదో ఉందని అతను ఆలోచించడం ప్రారంభించాడు. ఇంత రిలాక్సింగ్గా ప్రశాంతంగా ఉండే ప్రదేశాన్ని ఇప్పటి వరకు ఎందుకు చూడలేదు, ఎందుకు దొరకలేదు అనుకున్నాడు బిర్జు. ఈరోజు అతనికి ఆకలి కూడా వేయడం లేదు. ఇలా చూస్తుండగా గుడి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో నిద్రపోయాడు. ఎప్పుడు తెల్లవారుజామైందో కూడా తెలీదు. తన జీవితంలో మొదటిసారి చాలా గాఢంగా ప్రశాంతంగా నిద్రపోయాడు. అప్పుడు ఆ పేద బిచ్చగాడు ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆకలికి దాహానికి సంబంధం లేదన్నట్టు ఒక తేలికైన అనుభూతిని చెందాడు. చివరికి ఆ పేదవాడు తనకేం జరుగుతుందో అర్థం చేసుకోలేకపోయాడు. ఆలయం బయట ఇంత అద్భుతమైన దృశ్యం ఉన్నప్పుడు ఆలయం లోపల ఇంకెలా ఉండి ఉంటుందో అనుకున్నాడు. మనం మన అహాన్ని విడిచిపెట్టి ఒక్కసారి ఆ రామ్లల్లాను స్మరించుకోవాలి. అతను ఎంత గొప్ప దేవుడు! అతను స్వయంగా తన భక్తుల దగ్గరకు వెళ్ళి వారిని రక్షిస్తూ ఉంటాడు. ఇక ఆ బిర్జు బిచ్చగాడు ఎలాగో గుడికి వెళ్ళాడు. లోపలికి వెళితే అక్కడ చాలా మనోహరమైన విలాసవంతమైన శ్రీరాముని విగ్రహం ఉంది. ఇంతకు ముందు ఎన్నడూ చూడని విధంగా ఉంది ఆ రాముడి విగ్రహం. శ్రీరాముని దర్శనం చేసుకున్న తర్వాత బిర్జు చాలా సంతోషించాడు. భగవంతుని దయ వల్ల అతని బాధలన్నీ మాయమైనట్టు అనిపించింది. ఆ తర్వాత రామ్లల్లా దర్శనం చేసుకుని అక్కడ ఇచ్చిన ప్రసాదం తీసుకుని గర్భగుడి నుంచి బయటకొచ్చి ఎంతో ఉత్సాహంగా ఆ ప్రసాదం తినడం మొదలుపెట్టాడు. ఆ ప్రసాదం తినగానే చాలా రుచిగా అనిపించింది. కొంచెం తినగానే అతని ఆత్మ తృప్తి చెందింది. అతని ఆకలి తీరిపోయినట్టయింది. మిగిలిన ప్రసాదాన్ని తన వెంట తీసుకెళ్లాడు. పడుకోవడానికి ఒక మర్రి చెట్టు నీడన చోటు వెతుక్కున్నాడు. బిర్జు మిగిలిన ప్రసాదాన్ని తన దిండు కింద ఉంచుకుని పడుకున్నాడు. గాఢ నిద్రలోకి జారుకున్న అతనికి ఒక కల వచ్చింది. తన కలలో అతను పగటిపూట గుడిలో చూసిన రామ్లల్లా విగ్రహాన్ని చూశాడు. బిర్జు రాముడిని చూశాక ఒకరికొకరు తెలిసినట్టుగా నవ్వుకుంటున్నారు. కానీ అతనికి ఏం తెలిసిందని నవ్వుతున్నాడు? రామ్లల్లా తనకు ఒక పువ్వును బహుమతిగా ఇస్తున్నట్టు ఆ కలలో కనిపించింది. అతను ఆ పువ్వును తీసుకుని తన దగ్గర ఉంచుకున్నాడు. ముకుళిత హస్తాలతో స్వామికి నమస్కరించి తన బాధలన్నీ చెప్పుకున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా ఎవరో అతన్ని నిద్రలేపారు. అతను తన కలను గుర్తు చేసుకోవడం ప్రారంభించాడు. తన బాధలు ఎవరూ వినేవాళ్లు లేరని తెలిసి తాను పడుకున్న సీట్ని ఎత్తుకుని నడవడం ప్రారంభించాడు. అప్పుడు అతని బెడ్షీట్లో నుంచి గులాబీ పువ్వు కింద పడింది. ఆ పువ్వుని ఎత్తుకుని చూడగానే గుర్తుకొచ్చింది రామ్లల్లా కలలో ఇచ్చిన పువ్వు అని. అతను పూజారి దగ్గరకు పరిగెత్తుకుని వచ్చి అతనికి పాదాభివందనం చేసి అంతా చెప్పాడు. ఈరోజు మళ్లీ రామ్లల్లా తన భక్తుడిని తన దగ్గరకు పంపించాడని, ఇక ముందు దారి చూపాల్సిన బాధ్యత తనపై పడిందని ఆలయ పూజారనుకున్నాడు. రామ్లల్లా గుడికి వెళ్ళి అతనికి గులాబీలను అర్పించండి అనేసరికి బిర్జు తన దగ్గర అంత డబ్బు లేదని చెప్పడంతో పూజారి అతనికి యాభై రూపాయలిచ్చి తీసుకో అన్నాడు. స్వామికి నైవేద్యాన్ని తీసుకోండి. బిర్జు మార్కెట్ వైపు పరిగెత్తి కొన్ని పూలు కొనుక్కుని ఇంకా ముప్పై రూపాయలు తన దగ్గర మిగిలి ఉంది. ఆలయానికి వెళ్ళి స్వామివారికి పూలు సమర్పించాడు. అతను గులాబీలను సమర్పిస్తున్నప్పుడు అతని ఆత్మ నుండి ఒక స్వరం వచ్చింది. కనీసం భక్తులు ఈ పువ్వును రామ్లల్లాకు సమర్పించేలా పువ్వులు అమ్మడం ఎందుకు ప్రారంభించకూడదు? నీ మనసులో ఏముందో చెప్పు అని అనడం వినిపించింది. ఈ ఆలోచనతో బిర్జు అటుగా వెళ్తున్న వ్యక్తులను అడుక్కోవడం ప్రారంభించాడు. అదృష్టం కొద్దీ ఆ రోజు అతనికి రెండు వందల రూపాయలొచ్చాయి. ఆ డబ్బుతో బజారుకు వెళ్లి మరీ పూలు కొని గుడిలో భక్తులకు అమ్మడం ప్రారంభించాడు. హే, ఇదేంటి? కొద్దిసేపటికే పూలన్నీ అమ్ముడిపోయాయి. బిర్జు చాలా సంతోషించాడు. ఎందుకంటే అతను ఐదు వందల రూపాయలు సంపాదించాడు. ఆ తర్వాత అతను తిరిగి మార్కెట్కు వెళ్ళి చాలా పువ్వులు తెచ్చాడు. అతను ప్రతిరోజు ఇలా చేసేవాడు. ఆలయాన్ని సందర్శించే భక్తులకు పువ్వులమ్మడం అనే పని అతనికి బాగా కలిసి వచ్చింది. ఇలా చేయడం వల్ల తక్కువ కాలంలోనే బాగా సంపాదించడం మొదలుపెట్టాడు. కొద్ది కాలం తర్వాత దుకాణం, ఇల్లు అన్నీ కొన్నాడు. ఈరోజు అతని దగ్గర బాగా డబ్బుంది. రామ్లల్లా తన పేదరికాన్ని తొలగించినట్టే అనుకున్నాడు. అతను తన భార్యను కూడా ఒప్పించి ఇంటికి తీసుకొచ్చాడు.
రామ్లల్లా ఆ బిర్జును ఎంతగానో ఆశీర్వదించాడు. అతను ఊహించలేనంత గొప్ప రోజులు అతనికొచ్చాయి. ఇప్పుడు అతను రామ్లల్లా యొక్క భక్తుడు కాబట్టి అతను రామ్లల్లాకు నైవేద్యం పెట్టకుండా తానేమీ తినడు. అలా తన భక్తిని నిరూపించుకున్నాడు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.